మంచువారి కుటుంబంలో అన్న manchu vishnu కోసం prabhas kannappa సినిమాలో నటించగా, ఇప్పుడు తమ్ముడు మనోజ్ కోసం ram charan ఒక సినిమాలో నటించబోతున్నాడు అనేటువంటి వార్తలు వస్తున్నాయి. ఇంతకీ మనోజ్ కోసం ram charan ఏ సినిమాలో నటించబోతున్నాడు, ఏ పాత్రలో నటించేటువంటి అవకాశం ఉందనే దాని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అన్న ప్రభాస్ని వాడితే తమ్ముడు చరణ్ని వాడుతున్నాడుగా అంటూ ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. మిరాయి సినిమా manchu manoj జీవితాన్నే మార్చేసింది అని అయితే చెప్పవచ్చు. అందులో మనోజ్ విలనిజానికి ఫ్యాన్స్ ఫిదా అయిపోయారు. తేజ సజ్జ హీరో అయినప్పటికీ మనోజ్ కోసమే చాలామంది ఈ సినిమాకు వెళ్ళారు అని చెప్పడంలో ఆశ్చర్యం అయితే లేదన్నట్లుగా ఈ వార్త సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. ఇక మిరాయి తరువాత మనోజ్కి వరుస అవకాశాలు అయితే తలుపు తడుతూ ఉన్నాయి. చిరు బాబీ కాంబినేషన్లో వస్తున్నటువంటి చిత్రంలో manchu manoj విలన్గా కనిపించబోతున్నాడు అనేటువంటి వార్తల్ని మనం గతంలో చూసాం. ఒక పక్క విలన్గా నటిస్తూనే ఇంకో పక్క హీరోగా కూడా manchu manoj సినిమాలు చేస్తూ ఉన్నాడు. అలా మనోజ్ హీరోగా నటిస్తున్నటువంటి చిత్రమే డేవిడ్ రెడ్డి. హనుమారెడ్డి ఎక్కంటి దర్శకత్వం వహిస్తున్నటువంటి ఈ చిత్రాన్ని Velvet Soul Motion Pictures banner మీద మో మోటుకూరి భరత్ మరియు నల్లగంగుల వెంకటరెడ్డి వీరిద్దరు నిర్మిస్తూ ఉన్నారు. ఇప్పటికే ఈ చిత్రం నుంచి టైటిల్ పోస్టర్ని మేకర్స్ అయితే రిలీజ్ చేశారు. ఈ కథ పద్దెనిమిది వందల తొంభై ఏడు నుంచి పంతొమ్మిది వందల ఇరవై రెండు కాలంలో జరుగుతుందని చిత్ర నిర్మాతలు అయితే ఇప్పటికే వెల్లడించారు. మద్రాసు ప్రెసిడెన్సీలో జన్మించి ఢిల్లీలో పెరిగి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడినటువంటి ఒక వ్యక్తి కథ అని పోస్టర్లో రాయడంతో ఇది ఫ్రీడమ్ ఫైటర్కి సంబంధించినటువంటి కథ అనేది అయితే తెలుస్తూ ఉంది. ఇక manchu manoj ఈ సినిమా కోసం గట్టిగా కష్టపడుతున్నట్లుగా ఈ వార్త సారాంశంగా విశ్లేషణ చేసుకోవచ్చు. దీనికోసం తన ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ని రంగంలోకి దింపుతున్నట్లుగా సమాచారం అందుతోంది. మనోజ్కి టాలీవుడ్లో చాలామంది స్నేహితులు అయితే ఉంటారు. అందులో బెస్ట్ అంటే ram charan అని చెప్పవచ్చు. చాలాసార్లు మనోజ్ కూడా చరణ్ గొప్పతనం గురించి చెప్పుకొచ్చాడు. ఇక తమిళ్ స్టార్ హీరో అయినటువంటి సింబు అయితే ఎక్కువ మనోజ్ ఇంట్లోనే కనిపిస్తాడన్నట్లుగా ఈ వార్త సారాంశంగా విశ్లేషణ చేసుకోవచ్చు. మంచు ఫ్యామిలీలో సింబు కూడా ఒకరు అని అయితే చెప్పచ్చు. మనోజ్ కోసం ఇప్పటికే సింబు సాంగ్స్ కూడా పాడాడు. ఇప్పుడు మనోజ్ కోసం ఇద్దరు ఫ్రెండ్స్ డేవిడ్ రెడ్డి సినిమాలో ప్రత్యేక పాత్రలో నటించబోతున్నారనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. అందుతున్నటువంటి సమాచారం ప్రకారంగా ఈ సినిమాలో చాలామంది ఫ్రీడమ్ ఫైటర్స్కి సంబంధించినటువంటి పాత్రలు ఉండబోతున్నాయని, అలా వచ్చి ఇలా వెళ్ళిపోయేటువంటి పాత్రలే కాబట్టి స్టార్ హీరోలు చేస్తే ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుందని అనుకోని మనోజ్ ముందుగా తన ఇద్దరు ఫ్రెండ్స్నే అప్రోచ్ అయినట్లుగా టాక్ వినిపిస్తూ ఉంది. అయితే సింబు ఇప్పటికే ఓకే చెప్పగా చరణ్ నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నట్లుగా వినికిడి, త్వరలోనే చరణ్ కూడా ఓకే చెప్పేస్తాడు అనేటువంటి వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఈ వార్త తెలియడంతో ఫ్యాన్స్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కొందరైతే ఏదేమైనా స్టార్ హీరోల స్నేహాన్ని వాడుకోవడం మంచు బ్రదర్స్కి బాగా తెలుసు. అన్న విష్ణు కన్నప్ప కోసం ప్రభాస్ని వాడితే ఇప్పుడు తమ్ముడు మనోజ్ డేవిడ్ రెడ్డి కోసం చరణ్ని వాడుతున్నాడు అంటూ కమెంట్స్ అయితే పెడుతున్నారు. మరి ఇందులో నిజమెంత అనేది అంటే అఫిషియల్గా దీని మీద వారు ప్రకటించే వరకైతే ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం లేదు. గతంలో మనం చూసుకున్నట్లయితే manchu vishnu హీరోగా నటించినటువంటి కన్నప్ప సినిమాలో యూనివర్సల్ స్టార్ అయినటువంటి ప్రభాస్ గారు దాంట్లో ఒక అతిథి పాత్రలో ఆయన చేయడం జరిగింది. ఆ పాత్ర ద్వారానే ఆ సినిమా ఎలివేట్ అయింది. ఇప్పుడు manchu manoj హీరోగా తెరకెక్కుతున్నటువంటి డేవిడ్ రెడ్డి చిత్రం ఇది ఫ్రీడమ్ ఫైటర్కి సంబంధించినటువంటి ఇతివృత్తాన్ని తీసుకొని ఈ కథ అల్లినట్టుగా తెలుస్తోంది. సో ఈ డేవిడ్ రెడ్డి సినిమా కోసం ఇప్పుడు manchu manoj తన ఇద్దరి క్లోజ్ ఫ్రెండ్స్ని ఈ సినిమాలో కొన్ని రోల్స్ చేయమని అడిగినట్లుగా తెలుస్తోంది. అందులో తమిళ స్టార్ హీరో శింబు ఒకరైతే మరొకరు రామ్ చరణ్. శింబు ఇప్పటికే ఓకే చెప్పగా రామ్ చరణ్ ఆయన నిర్ణయం కోసం manchu manoj ఎదురు చూస్తున్నాడు అన్నట్లుగా ఈ వార్త సారాంశం. అయితే ఈ వార్తలో వాస్తవం ఉందా లేదా తెలియదు, కానీ దీని మీద అఫిషియల్ అనౌన్స్మెంట్ వచ్చేంత వరకు నిజంగా ఇది ఒక గాసిప్గాను లేదంటే దీన్ని ఒక వార్తగాను మనం విశ్లేషణ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. Thank you so much.